కంటే అదనంగా జీతాలు చెల్లిస్తానని జగన్ ఇచ్చిన హామీ నెరవేర్చాలని ప్రభుత్వ ఉన్నతాధికారులు ఆర్థిక తప్ప అన్ని పరిష్కరిస్తామనడంలో అర్థం లేదని సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి అన్నారు సోమవారం సమ్మెలో భాగంగా రాజమండ్రి డివిజన్ లో అంగన్వాడీలు రాజమండ్రి హైటెక్ బస్ స్టాండ్ వద్దకు చేరుకుని అక్కడ నుండి కంబాల చెరువు దేవిచౌక్ గోకవరం స్టాండ్ మున్సిపల్ కార్యాలయం మీదుగా సబ్ కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద బైఠాయించారు ఈఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి రాజులోవా అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడుతూ అంగన్వాడీల సమ్మె ప్రారంభమై ఏడు రోజులు గడుస్తున్నా ప్రభుత్వ వైఖరిలో మార్పు రాలేదని తెలంగాణలో ఏర్పడిన నూతన ప్రభుత్వం అంగన్వాడీ టీచర్ కు పద్దెనిమిది వేలు ఆయాలకు పదమూడు వేల ఐదు వేతనం పెంచుతూ ఉత్తర్వులు విడుదల చేయడాన్ని హర్షిస్తున్నామన్నారు ¡Gracias! ఏడు రోజులుగా అంగన్వాడీలు రాష్ట్ర వ్యాప్తంగా రోడ్ల మీదకు వచ్చి సమ్మెలు చేస్తా ఉంటే ఈ రోజు ప్రభుత్వం ఏ విధంగా స్పందించకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ మీ జీతాలు పెంచమని ఖచ్చితంగా తేల్చి చెప్పే పరిస్థితుల్లో ఈ రోజు ప్రభుత్వం ఉంది అయితే మా డిమాండ్స్ బట్టి ఏదైతే కనీస వేతన ఇరవై ఆరు వేల రూపాయలు ఇమ్మంటున్నామో అది ఖచ్చితంగా ఇవ్వాలి సుప్రీంకోర్టు ఏదైతే ఆదేశాలు ఇచ్చిందో గ్రాడ్యుటీ ఇమ్మని కూడా రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయాలి ఆ విధంగా కూడా సమ్మెను కొనసాగిస్తాము రాష్ట్ర వ్యాప్తంగా ఆడవాళ్ళము రోడ్ల మీద ఆకలి కడుపులతో వండు టెండలో కార్యక్రమాలు చేస్తా ఉంటే మినిస్టర్లు ఎమ్మెల్యేలు ఒళ్ళు బలిసి రోడ్డు ఎక్కుతున్నారు అంగన్వాడీలు అని చెప్పి ఈ రోజు ఆడవాళ్లను విమర్శిస్తున్న పరిస్థితుల్లో ఉన్నారు అంటే ఆడవాళ్ళ మీద ఎంత వరకు గౌరవం ఉందో ఈ ప్రభుత్వానికి అందరికీ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది మేము ఒళ్ళు పరిసరి రోడ్డు ఎక్కట్లేదు కడుపు మండి రోడ్డు మీద ఉన్నాము కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు మా వైపు సానుకూలంగా స్పందించి కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారంగా గ్రాడ్యూటీ మాకు అమలు చేయాలని ఇప్పుడు ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాము లేని పక్షంలో అంతవరకు కూడా ఈ కొనసాగుతుందని చెప్పేసి ఎక్కడికక్కడ నిర్బంధించడం కోసం మమ్మల్ని బెదిరింపులకి గురి చేయడం కోసం అంగన్వాడీ సెంటర్ల తాళాలని ప్రభుత్వ యంత్రాంగాన్ని ఉపయోగించి దొంగల వలె పదిహేను ఇరవై మంది వెళ్లి పగల పగలగొడుతున్న పరిస్థితి ఇటువంటి పరిస్థితి ఈ ఈ రాష్ట్రంలో సంవత్సరాల వచ్చిన ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో ఎప్పుడు జరగలేదు ఇదే మొదటిసారి రాష్ట్ర వ్యాప్త ప్రజలందరూ కూడా ఉన్నారు ఈ రోజు అంగన్వాడీ సెంటర్ పగలగొట్టి పిల్లలకు పెట్టే ఆహారాన్ని పిల్లలకు చెందకుండా చేస్తున్నారు ఈ రోజు అంగన్వాడీ రోడ్ల మీద ఉండడం వల్ల ప్రీ స్కూల్ పిల్లలు మా పిల్లల వాళ్ళు వాళ్ళని మేము మా సొంత పిల్లల కంటే అధికంగా చూసుకుంటాం అలాంటి పిల్లలు రోజు వేలాది సంఖ్యలో ఇళ్ల దగ్గర తిండి లేకుండా ఉంటున్నారు కానీ అంగన్వాడీని పక్కన పెట్టి సచివాలయ సిబ్బందిని తీసుకొచ్చి అన్నం పెట్టిస్తున్నామని చెప్పి వాలంటీర్లు కూర్చోబెడుతున్నారు వాళ్ళు ఇళ్ళ దగ్గర నుంచి బాక్స్ తీసుకొచ్చి బయట తిరుగుతున్న పిల్లల్ని ప్రీ స్కూల్ పిల్లలని కాకుండా ఎలిమెంటరీ స్కూల్లో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టి అన్నం పెడుతున్నట్టు ఫోటోలు తీసి పంపించుకుంటున్న పరిస్థితి ఈ రోజు ఏ లబ్దిదారి కూడా పంపించే పరిస్థితి లేదు అంతా కూడా అంగన్వాడీలు కొన్ని ఈ రోజున మీ రోజు మీరు ఏ రోజు డిమాండ్ చేస్తారో ఆ రోజు వరకు కూడా ఈ సమ్మె కొనసాగుతుందని చెప్పేసి ప్రభుత్వానికి తెలియజేస్తుంది నా పేరు కె బేబీరాణి జిల్లా ప్రధాన కార్యదర్శిని తూర్పుగోదావరి జిల్లా